News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా దొనకొండలో నూతన తహసీల్దార్గా అదనపు బాధ్యతలు చేపట్టిన దర్శి తహసీల్దార్ ఎం శ్రవణ్ కుమార్. ఇక్కడ విధులు నిర్వహిస్తున్న బి రమాదేవి ఆరోగ్యరీత్యా సెలవు పెట్టడంతో ఇన్ఛార్జి తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టారు. అనంతరం పలువురు పార్టీల వారు, నాయకులు, ఆయా శాఖ సిబ్బంది తదితరులు పాల్గొని ప్రశంసలు తెలియజేశారు. శాలువాలతో, బొకేలతో అభినందనలు తెలిపారు. అనంతరం ఎం శ్రావణ్ కుమార్ తహసీల్దార్ మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు దొనకొండ తహసీల్దార్గా ఎఫ్ఏసి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నా పేరు శ్రావణ్ కుమార్. ప్రస్తుతం నేను దర్శి తహసీల్దార్గా పనిచేస్తూ, ఇక్కడ పనిచేస్తున్న తహసీల్దార్ గారు మెడికల్ లీవ్ మీద వెళ్ళటం వల్ల గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ దొనకొండగా ఛార్జ్ తీసుకున్నాను. ఆ, దొనకొండ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, రెవెన్యూ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో, తహసీల్దార్ కార్యాలయం నుంచి ఏవైతే పొందాలనుకుంటున్నారో, దయచేసి ఎటువంటి అడ్డంకులు లేకుండా సత్వరమైన సేవలు అందించడానికి మా మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యతగా తీసుకుంటాం. అలాగే గవర్నమెంట్ ఆ- ఆదేశానుసారం ఆ గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా పనులు ఉంటే దానికి సంబంధించి కూడా సత్వర వేగంగా చేస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రీసర్వే సమస్యలు ఏదో కొన్ని ఉండటం తెలుస్తున్నాయి. ఆ రీసర్వే సమస్యలు అన్నిటికీ కూడా ఆ, పరిష్కారం చూపే విధంగా సాధ్యమైనంత వరకు తహసీల్దార్గా ఉన్నంతకాలం మీకు దొనకొండలో సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపే విధంగా ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తాం. ఆ, అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆ, ద- దర్శి నుండి తహసీల్దార్ గారు రెండు దొనకొండ రెండు ఉంటాయి కాబట్టి, సో పని భారం ఎక్కువైనప్పటికీ కూడా ఆ, ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలుసుకు తెలియజేస్తాం. Thank you.